Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ సిటీకి వెళ్ళిపోతానని అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి మరొక రెండు రోజులు ఉండొచ్చు కదా బాబు అని చెప్పి అమర్ని బతిమలాడుతూ ఉంటాడు. దాంతో అమర్, లేదండి ఇప్పుడు నాకు అర్జెంట్ పనుంది, కావాలంటే ఇంకెప్పుడైనా వస్తాంలేండి అని చెప్పి అంటూ ఉంటాడు. బాగీతో రామ్మూర్తి లోపలున్న పెద్దావిడకు మంచినీళ్ళు ఇచ్చి రమ్మని చెప్పడంతో బాగీ కిచెన్లోకి వెళ్తుంది. అమర్ గురించి ఆలోచిస్తూ అసలు ఏంటో ఈ మనిషి ఒక్కోసారి ఒక్కలా ఉంటారు, అప్పుడే బాగా మాట్లాడినట్టు అనిపిస్తారు, అంతలోనే ఏవేవో నిర్ణయాలు తీసేసుకుంటారు. అసలు ఇప్పుడు ఉన్నట్టుండి సడన్గా వెళ్ళాల్సిన అవసరం ఏముంటుందని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. మనోహరి డోర్ క్లోజ్ చేసి సరస్వతి మొహం మీద దిండు అదిమి చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు కిటికీల నుండి ఆరు మనోహరిని చూస్తూ, ఓసే మనో, ఏం చేస్తున్నావే, ఎందుకు వార్డెన్ గారిని చంపుతున్నావు? వద్దు మనో, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. మన తల్లిదండ్రులు ఎవరో కూడా మనకి తెలీదు. అటువంటిది తల్లిలాగా వార్డెనే చిన్నప్పటి నుండి మనల్ని పెంచి పెద్ద చేసింది. అటువంటి వార్డెన్ ప్రాణాలు తీయడం తప్పు అని చెప్పి ఆరు మనోహరిని హెచ్చరిస్తూ ఉంటుంది. గుప్తా గారు చూడండి మనోహరి ఏం చేస్తుందో అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో బాగి వార్డెన్కి నీళ్ళు ఇవ్వడం కోసం అని చెప్పి లోపలికి వస్తూ ఉంటే డోర్ క్లోజ్ చేసి ఉండడంతో, హలో ఎవరు లోపల, డోర్ తీయండి అని చెప్పి అలా డోర్ కొడుతూ ఉంటే మనోహరికి ఏం చేయాలో తెలియక సరస్వతిని బెదిరిస్తూ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అప్పుడు లోపలికి వచ్చిన బాగి, ఏమైందండి, ఎవరు డోర్ క్లోజ్ చేసిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న మనోహరి, అబ్బబ్బబ్బా ఏమిల్లో ఏంటో, డోర్లు వాటంతటా అవే క్లోజ్ అయిపోతాయి, ఫ్యాన్లేమో తిరగవు, ఒకటే ఉక్కపోతా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకండి అలా కంగారుగా ఉన్నారు, ఏం జరిగింది, ఎందుకు అలా భయంతో వణికిపోతున్నారని చెప్పి బాగి మేడంని అడుగుతూ ఉంటుంది. మేడం మనోహరి గురించి నిజం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు మనోహరి చంపేస్తానంటూ సైగలు చేస్తూ మేడంని బెదిరిస్తూ ఉంటుంది. అసలు ఎవరండి మీరు, మీకు ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే అవునన్నట్టుగా మేడం తల ఆడిస్తూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి, మీకు తెలిసిన వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళను కలిపే బాధ్యత నాది అని చెప్పి బాగి వార్డెన్తో అంటూ ఉంటుంది. వార్డెన్ బాగీకి నిజం చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటే చంపేస్తాను జాగ్రత్త అంటూ మనోహరి బాగి వెనకాల నిలబడి వార్డెన్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆరు గుప్తా ఇద్దరు కూడా కిటికీ దగ్గర నిలబడి చూస్తూ ఉంటారు.
ఇంతలో అమర్ మనోహరి మనోహరి అంటూ మనోహరిని పిలుస్తూ ఉంటాడు. దాంతో మనోహరి గదిలో నుండి బయటకు వస్తుంది. బాగి కూడా మనోహరి వెనకాలే బయటకు వస్తుంది. సరే నేను ఇక వెళ్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి, అమ్మ బాగి, బాబు వెళ్ళిపోతానని అంటున్నారు, నువ్వైనా ఆయనకు నచ్చ చెప్పొచ్చు కదా, ఇక్కడ ఉండమని చెప్పొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, నా మాట ఆయన ఇక్కడ వింటారు నాన్న, ఆయనకు నచ్చింది చేసుకుంటూ పోతారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్, నాకు నచ్చింది చేసేవాడినే అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చేవాడినే కాదు, నా కోసం ఒక పెద్ద ఆవిడ ఎదురు చూస్తుంది. అసలు ఈ పాటికి ఆవిడ నన్ను కలవడానికి ఈ ఊరు బయలుదేరి వచ్చిందట, కానీ ఇప్పటి వరకు నన్ను ఆవిడ కలవలేకపోయారు. అసలే ఆవిడ తలకు దెబ్బ తగిలింది, ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏంటో అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు బాగీకి లోపలున్న ఆవిడ అమర్ వెతికే ఆవిడ ఒక్కరే అన్న అనుమానం మొదలవుతుంది. తలకు దెబ్బ తగిలిందంటే కొంప తీసి లోపలున్న ఆవిడే ఈయన వెతికే ఆవిడ అని చెప్పి మీ దగ్గర ఆవిడ ఫోటో ఉంటే చూపిస్తారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమర్ సరస్వతి ఫోటోని బాగీకి చూపించగానే బాగి, రామ్మూర్తి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మా నాన్న ఒక పెద్ద ఆవిడ కళ్ళు తిరిగి పడిపోతే ఇంటికి తీసుకొచ్చారు కదా, ఆవిడ ఈవిడ అని చెప్పి మనోహరి గారు కూడా చూశారంటూ బాగి అమర్కి చెప్పగానే అప్పుడు అమర్ మనోహరిని తిడుతూ, ఏంటి మనోహరి ఇది, లోపల ఉన్నది సరస్వతి మేడం అయితే నువ్వు నాతో ఎందుకు చెప్పలేదు అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి, లేదమర్, వీళ్ళిద్దరూ పచ్చి అబద్ధాలు చెబుతున్నారు. ముందేమో నేను మోసం చేసి పెళ్లి చేసుకుంది, ఇప్పుడేమో లోపలున్న పెద్దావిడ్ని పట్టుకొని నిన్ను ఎలాగైనా సరే ఇక్కడ ఉండేలాగా చేయడం కోసం అని చెప్పి ఈవిడే ఆవిడ అని అబద్ధం చెబుతున్నారు. వీళ్ళ మాటలు విని టైం వేస్ట్ చేసుకునే కంటే మనం ఊరు వెళ్ళిపోవడం బెటర్, పద అమర్ అని చెప్పి మనోహరి అమర్తో అంటూ ఉంటే, ఒక్క నిమిషం మనోహరి, అసలు లోపల ఉంది ఎవరో చూసి వెళ్దామని చెప్పి అమర్ లోపలికి వెళ్తూ ఉంటే రండి అని చెప్పి బాగి కూడా అమర్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. అమర్, బాగి వీళ్ళంతా కూడా లోపలికి వెళ్ళేసరికి సరస్వతి బెడ్ మీద కనిపించదు. దాంతో బాగి కంగారు పడిపోతూ, ఇప్పటి వరకు ఆవిడ ఇక్కడే ఉండాలండి, సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి, చూసావా అమర్, ప్రతిసారి ఈ తండ్రి కూతుర్లు ఇద్దరు కూడా నేనేదో తప్పు చేశానన్నట్టుగా నా మీద నేరం మోపాలని చూస్తారు. ఎవరో పెద్దావిడ్ని పట్టుకొని ఈవిడే మీరు వెతుకుతున్న సరస్వతి మేడం అని మనల్ని నమ్మించాలని చూస్తున్నారు అని చెప్పి మనోహరి బాగి మీద నిందలు వేస్తూ ఉంటుంది. అప్పుడు బాగి అమర్తో, మీరేం కంగారు పడకండి, ఆవిడ తలకు దెబ్బ తగిలింది కాబట్టి ఎక్కువ దూరం వెళ్ళుండరు, నేను మా నాన్న వెళ్ళి ఆవిడ్ని వెతికి ఇంటికి తీసుకుని వస్తామని చెప్పి బాగి, రామ్మూర్తి ఇద్దరు కూడా సరస్వతిని వెతుక్కుంటూ బయటకు వెళ్తారు. అమ్మయ్య, ఈ పూటకి నేను బతికిపోయాను అని చెప్పి మనోహరి వెంటనే పక్కకు వెళ్ళి బాబ్జీకి ఫోన్ చేస్తుంది. ఆ ముసల్ది నేను ఉంటున్న చోటుకే వచ్చింది, ప్రస్తుతం ఇక్కడి నుండి ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎలాగైనా సరే దాన్ని వెతికి పట్టుకొని చంపేసే అని చెప్పి మనోహరి దానికోసం మరొక ఇద్దరు కూడా వెతుకుతున్నారు, వాళ్ళకంటే ముందుగా నువ్వే దాన్ని పట్టుకొని చంపేసాయి అని చెప్పి మనోహరి బాబ్జీకి చెబుతూ ఉంటే మీరేం కంగారు పడకండి మేడం, ఆ సంగతి నేను చూసుకుంటాను కదా అని బాబ్జీ అంటాడు. ఇక వాళ్ళిద్దరూ ఫోన్ మాట్లాడుకోవడం పూర్తయిన తర్వాత మనోహరి దేవుణ్ణి ఈ విధంగా వేడుకుంటుంది. దేవుడా, ఈ ఒక్కసారికి సరస్వతి బాబ్జీ కంట పడేలాగా చెయ్యి, ఆ సరస్వతి అడ్డు కూడా తొలగిపోతే నాకు టెన్షన్ తప్పుతుందని చెప్పి మనోహరి అనుకుంటుంది. మరోవైపు రామ్మూర్తి బాగి ఇద్దరు కూడా సరస్వతి మేడం కోసం అని చెప్పి ఊరంతా కూడా వెతుకుతూ ఉంటారు. కనిపించిన వారినల్లా సరస్వతి మేడం గురించి అడుగుతూ ఉంటారు. సరస్వతి మేడం రోడ్డు మీద అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు ఆరు ఇన్ని రోజులుగా మనోహరిలో అంతో ఇంతో మంచితనం ఉందని అనుకునేదాన్ని గుప్తా గారు, కానీ ఈ రోజుతో అది కూడా పోయింది. అసలు మనోహరిలో మానవత్వం అనేది లేదని అర్థమైపోయిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, అవును బాలిక, నువ్వు చెప్పింది నిజమే. ఈ బాలిక చేసిన పాపాలకు ఎప్పుడైనా ఈ బాలిక నరకానికి వస్తే అప్పుడు దగ్గరుండి నేనే శిక్షలు వేయిస్తాను, అవసరమైతే పక్కన వాళ్ళ శిక్షలు కూడా ఈ బాలికకు పడేలాగా చేస్తానని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అప్పుడు ఆరు, మనోహరి ఇక్కడ తప్పులు చేసి ఇక్కడే ప్రశాంతంగా బతుకుతుంది గుప్తా గారు, అటువంటిది ఆ మనోహరికి ఎప్పుడో నరకంలో శిక్షలు వేస్తే ఎలా? తను చేసింది తప్పులు కాదు, శిక్షలు వేయడానికి మహాపాపం చేసింది అని చెప్పి ఆరు తను చేసిన పాపాలకు నేనే శిక్ష విధిస్తాను అని చెప్పి కోపంగా అంటూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, ఈరోజు నీ మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి బాలిక, నువ్వు ఆ మాయాదర్పణంలో చూడకూడనిది ఏమైనా చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు గుప్తా గారు, నేను చూశానని మీరెలా అనుకుంటున్నారు అని చెప్పి ఆరు అడుగుతుంది. మరేం లేదు బాలిక, నిన్ను చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తుందని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. నేను అది చూశానని మీరు అనుకుంటున్నారా అని ఆరు ప్రశ్నిస్తుంది. లేదులే బాలిక, అయినా అది సామాన్య మానవులకు తెరుచుకోదు, అటువంటప్పుడు ఆ మాయాదర్పణం నువ్వెలా చూడగలుగుతావు, చూసుండవలే అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. సరే అయితే అలాగే అనుకోండి, నాకెలాగూ సూర్యాస్తమయం వరకు సమయం ఉంది కదా, ఆలోగా నేను మనోహరికి శిక్ష పడేలాగా చేస్తానని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అసలు ఏంటి బాలిక ఈరోజు ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తుంది, తెలిసి మాట్లాడుతుందా లేదంటే తెలుసుకోవాలని ఇదంతా మాట్లాడుతుందా అని చెప్పి గుప్తా ఆరు మాటలకు ఆశ్చర్యపోతాడు.
మరోవైపు బాగి, రామ్మూర్తి ఇద్దరు కూడా సరస్వతి కోసం రోడ్డు మీద వెతుకుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఆరు మనోహరికి ఏ విధంగా శిక్ష వేయబోతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.